హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు నేను కొబ్బరి ఉండలు ఎలా చేస్తానో చూపిస్తాను మీకు, ఒకసారి చూద్దాం. కొబ్బరికాయ అయితే కోరేది లేదని మిక్సీ పెట్టేస్తాను నేను, ఎప్పుడు మిక్సీలోనే వేసేస్తాను. మిక్సీ అయిన తర్వాత చూడండి, ఇలా మనం కోరినట్టే వచ్చేస్తుంది కదా మిక్సీలో వేస్తే. మొత్తం కొబ్బరి మిక్సీ పట్టుకున్నాను. ఇట్లా అయితే వచ్చింది మిక్సీలో పట్టింది. బెల్లం హాఫ్ కేజీ కన్నా కొంచెం తక్కువ ఇది. కొంచెం వాటర్, బెల్లం కరగడానికి కొంచెం వాటర్ వేసుకోవాలి. చూడండి, వాటర్ ఏమి ఎక్కువ వేయలేదు, కొంచెమే వేసాను జస్ట్ బెల్లం కరగడానికి. ఇట్లా మరిగిన తర్వాత వస్తుంది. పాకం ఏం అవసరం లేదు, మనం కొబ్బరి వేసిన తర్వాత చాలాసేపు అవుతుంది కదా, అప్పుడే వస్తుంది. నేను కొంచెం షుగర్ కూడా యాడ్ చేస్తాను. రెండు మిక్స్ చేస్తే కొబ్బరి ఉండలు అయితే సూపర్ ఉంటాయి. కొంచెం చక్కెర కొంచెం బెల్లం వేసి ఒకసారి ట్రై చేయండి. మొత్తం చక్కెర అంతా కరిగే వరకు తిప్పి, చక్కెర బెల్లం రెండు కరిగిపోయి అన్నప్పుడు కొబ్బరి వేసేసుకోవాలి. కొబ్బరి బెల్లం మిక్స్ చేసి కూడా చేసుకుంటారు, కానీ ఇలా ఈజీగా అయిపోతుందని నేను ఇలా చేసేస్తున్నాను. ఆ రెండు కలిపి చేసేదానికన్నా ఇది తొందరగా అవుతుంది. మొత్తం మిక్స్ చేసేటప్పుడు కలుపుకోవాలి. చూస్తారు కదా, మొత్తం మిక్స్ అవుతుంది. ఇట్లా వాటర్ లాగా వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకే వరకు మనం కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. బెల్లం కదా తొందరగా మాడిపట్టేస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకే వరకు మనం గ్యాస్ స్లోగా పెట్టుకుంటే కొబ్బరి అన్నది కూడా మంచిగా అవుతుంది. చూడండి, అవి కొద్ది కూడా కలర్ చేంజ్ అవుతుంది. కలుపుతూ ఉంటే మాడకుండా ఉంటుంది. కలర్ మారిన తర్వాత సూపర్ ఉంది కదా.
అయిపోయిన తర్వాత నేను ఫ్యాన్ కింద పెడదామని వేరే బౌల్లో తీసుకుంటున్నాను. చల్లగా అయిన తర్వాత లడ్డూలు చేసేద్దాం. మొత్తం అయిన తర్వాత ఇలా వచ్చేసిందండి. కొంచెం చల్లగా అయిన తర్వాత కొంచెం చేతికి ఆయిల్ అన్నా లేదా నెయ్యి అన్నా రాసుకుంటే మన చేతికి అంటుకోకుండా వస్తుంది లడ్డు. చూడండి ఒకసారి లడ్డు ఎలా వచ్చింది అన్నది. మొత్తం అన్నీ ఇలానే చేసేసుకుని మా పిల్లలకైతే ఫేవరెట్ స్వీట్ అండి ఇది, చాలా బాగా ఇష్టపడతారు. మీరు కూడా నా అలాగే చేస్తారా చక్కెర బెల్లం వేసి, లేదు బెల్లంతోనే చేస్తారని కామెంట్ చేయండి. చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో చూడ్డానికి. కొబ్బరి లడ్డూలు రెడీ. చూడ్డానికి సూపర్ ఉన్నాయి కదా, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఒకసారి ట్రై చేసేయండి. చక్కెర బెల్లం రెండు వేసి ఒకసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నా కొబ్బరి లడ్డూలు ఎలా ఉన్నాయో చెప్పేయండి. బాయ్.